ఇప్పుడు అందరి కళ్ళు బాలాపూర్ లడ్డు వేలంపైనే. ప్రతి ఇయర్ వేలంపాటలో రికార్డు స్థాయిలో ధర పలుకుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అందుకే భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలిచే గణనాథుడి లడ్డు వేలంపాట కోసం ఇప్పుడు సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గత ఏడాది 27 లక్షలు పలికిన బాలాపూర్ లడ్డు ఈసారెంత పలుకుతుంది అన్న తీవ్ర ఉత్కంఠ అయితే కనిపిస్తోంది.
వినాయక విగ్రహాల ఎత్తులోనే కాదు, ఆయన చేతిలో పెట్టే లడ్డూ సైజులో కూడా పోటీ పెరిగింది. వేలంపాటలో ఆ లడ్డూ బద్దలు కొట్టబోయే రికార్డుల కోసమే అందరి వెయిటింగ్. గత 30 ఏళ్లుగా సాగుతున్న ఈ లడ్డూ వేలం ఏటా రికార్డులు కొల్లగొడుతూనే ఉంది. అందుకే ప్రతి వినాయక చవితికి వేలంపాటలో బాలాపూర్ లడ్డూ ఎంత పలికింది అనేది తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారుతూ ఉంటుంది. ఇక బాలాపూర్ లడ్డూను దక్కించుకునేందుకు ఎంతో మంది వేలంలో పోటా పోటీగా పాల్గొంటూ ఉంటారు. లక్షలు పెట్టైనా సరే బాలాపూర్ లడ్డూను సొంతం చేసుకునేందుకు
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి 5 లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రయత్నిస్తూ ఉంటారు. ఈసారి బాలాపూర్ గణేష్ లడ్డూ వేలంలో రూల్ బుక్ మారింది. బాలాపూర్ గణేష్ లడ్డూ వేలంలో పాల్గొనాలనుకునేవారు ముందుగా గతేడాది వేలం మొత్తం డిపాజిట్ చేయాలి. అంటే 27 లక్షలు ధరావత్తుగా కట్టిన వారి పేరే బాలాపూర్ లడ్డు వేలంలో ఉంటుంది. అయితే ఇంతకుముందు వరకు స్థానికేతరులకు మాత్రమే ఈ నిబంధన ఉండేది. ఈసారి స్థానికులకు కూడా ఇదే రూల్ వర్తింపజేశారు. గ్రామస్తుల నుంచి కూడా వేలంపాటకు తీవ్రమైన పోటీ నెలకొన్న నేపథ్యంలోనే ఈ నిబంధన తీసుకొచ్చినట్లు నిర్వాహకులు తెలిపారు. గతేడాది లడ్డూ పలికిన 27 లక్షలను డిపాజిట్ చేసిన వారికి మాత్రమే లడ్డూ వేలంలో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇక ఈసారి 30 లక్షలు పలుకుతుందని నిర్వాహకులు భావిస్తున్నారు. బాలాపూర్ గణేష్ లడ్డు వేలంపాట 30 ఏళ్లు పూర్తి చేసుకుంది. 2023లో బాలాపూర్ లడ్డు రికార్డు స్థాయిలో 27 లక్షలు పలికింది. స్థానికేతరుడైన దాసరి దయానంద్ రెడ్డి లడ్డూను దక్కించుకున్నారు. ఈ ఏడాది 30 లక్షలు పలుకుతుందని అంచనా వేస్తున్నారు. 1994 నుంచి బాలాపూర్లో లడ్డు వేలంపాట కొనసాగుతోంది. మొదట 450 రూపాయలతో ప్రారంభం కాగా 2016లో 14,65,000, 2017లో 15,60,000, 2018లో 16,60,000, 2019లో 17,60,000, 2021లో 18,90,000, 2022లో 24,60,000 పలికింది. 2020లో కరోనా కారణంగా వేలంపాట రద్దు చేశారు. అయితే ఈసారి పాత రికార్డు బద్దలవడం గ్యారంటీ. బాలాపూర్ క్రియేట్ చేసే కొత్త రికార్డు ఏంటన్నదే ఇప్పుడు సస్పెన్స్. ఇక బాలాపూర్ ముఖ్య కూడలిలో బొడ్రాయి వద్ద వేలంపాట నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. వేలంపాట తర్వాత ట్యాంక్ బండ్ వైపు శోభాయాత్ర ప్రారంభం కానుంది.